పెద్దసూరారం గ్రామ ప్రజలు, ఓటర్లు అందరికీ నేను పెద్దసూరారం సర్పంచి అభ్యర్థి భర్తగా నేను ప్రత్యక్ష రాజకీయాల్లో రెండు వేల ఐదు నుంచి ఉంటున్నాను. రెండు వేల ఐదులో కాంగ్రెస్ పార్టీ తరఫున చేయి గుర్తు మీద పోటీ చేసి ఓడిపోయినప్పటి నుంచి కూడా పెద్ద సూరారంలో వండుకుంటూ ప్రజలకు అందరికీ అందుబాటులో వండుకుంటూ ఏ సమస్య వచ్చినా నా దృష్టికి వచ్చిన సమస్యను పరిష్కారం చేసుకుంటూ వస్తున్నాను. దీంతో పాటు ఇప్పుడు మా భార్యను సర్పంచ్గా మా వార్డు మెంబర్లు పది మందిని అందరినీ పది వార్డులు సర్పంచ్గా గెలిపిస్తే ఇప్పుడు మేము చేయబోయే పనులు ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మేము సర్పంచ్ అభ్యర్థిగా అందరూ మేము ప్యానల్ గెలిచినట్టయితే పెద్ద సూర పూర్తి స్థాయి ప్రజాస్వామిక పాలనను అందిస్తాం. అంటే అందరికీ ఏ గొడవ లేకుండా మంచి పాలన అందిస్తాం. మన ఊరి గ్రామ పంచాయతీ భవనం నందు ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి గ్రామస్తులకు ఐదు రూపాయల కైని చేసి క్యాన్ పట్టుకొని ఇచ్చే విధంగా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి మేమందరం ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నాం. ప్రతినిత్యం ఎల్లవేళలా ప్రజలందరికీ అందుబాటులో వండుకుంటూ ఎవరికి ఏ సమస్య వచ్చినా అది మనందరి సమస్యగా భావించి అధికారులు నాయకుల వద్దకు తీసుకుపోయి వెంటనే పరిష్కారం చేస్తాం. మన గ్రామంలోని అర్హులు అయిన వారందరికీ విడతల వారీగా ఇళ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు ప్రతి ఒక్క లబ్ధిదారునికి సన్నబియ్యం చేరే విధంగా ఇతర పథకాలన్నింటినీ ఇంటికి చేరవేస్తాం. అంటే ఇప్పటికే ఐదు వందల ఇల్లు, యాభై ఇండ్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం. అవి వాటితో పాటు ఇంకా మేము గెలిస్తే ఇంకా ఇండ్లు కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తాం.
మహాశయులకు విజ్ఞప్తి. మేము మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో బరిలో నిలబడినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి గుండె నాగమ్మ వెంకన్న గారికి ఓటు వేసి మరియు ఒకటో వార్డు నుంచి నేను నిలబడుతున్నందుకు ఒకటో ఒకటో వార్డు ప్రజలకు కూడా తెలియజే నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఇప్పుడు మా సర్పంచ్ అభ్యర్థి తెలియజేసినటువంటి ఈ యొక్క ప్రణాళికను ఖచ్చితంగా మా అభ్యర్థులందరూ గెలిచినట్లయితే ఖచ్చితంగా ఈ ఐదేళ్ల పాలనలో ఈ ఈ సమస్యలన్నింటినీ నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరియు నాతో పాటుగా నా తోటి వార్డు మెంబర్లకు కూడా, ప్రతి ఒక్కరికి వా- వార్డు సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పెద్దసూరారం గ్రామ ప్రజలకు నమస్కారం అందరికీ. నేను మూడో వార్డు నుంచి పోటీ చేస్తున్నా. నా గుర్తు గౌన్ గుర్తు, మా సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు. ఆ రెండు గుర్తులకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దసూరారం గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, నేను నాలుగో వార్డు నుంచి పోటీ చేస్తున్నా. నా గుర్తు గ్యాస్ స్టవ్ గుర్తు, మా సర్పంచ్ది కత్తెర గుర్తు. ఈ రెండు గుర్తులకు ఓటేసి అత్యధిక మేయార్తో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు చెప్పిన మేనిఫెస్టోలో ప్యానల్ మొత్తం గెలిస్తే మేము మొత్తం అన్ని నెరవేరుస్తాం.